ఒక అడవిలో ఒక ఏనుగు, ఒక ఎలుక ఉండేవి. ఏనుగు ఉత్సాహంగా అడవంతా తిరుగుతుండేది. అంత పెద్ద ఏనుగు ఆకారాన్ని చూస్తే ఎలుకకు ఆశ్చర్యంగా ఉండేది. ఒకరోజు ఎలుక ఏనుగు దగ్గరికి వెళ్ళి
ఏనుగు ఏనుగు, నాకు నీతో స్నేహం చేయాలని ఉంది.
అని చెప్పింది. ఆ మాటతో ఏనుగుకు బోలెడంత కోపం వచ్చింది.
చిచ్చి, నా కాలిలో ముళ్ళంత లేవు, నీకు నాతో స్నేహం కావాలా? పో అవతలకి.
అని కసిరి కొట్టింది. దాంతో ఎలుకకు కోపం వచ్చింది.
నేను నీతో ఎందుకు స్నేహం చేయకూడదు? నువ్వు నల్లగానే ఉన్నావు, నేను నల్లగానే ఉన్నాను. నీకు తోక ఉంది, నీకు కళ్ళు చెవులు ఉన్నాయి, నాకు కళ్ళు చెవులు ఉన్నాయి. ఇద్దరికి తేడా ఏముంది?
అని అడిగింది.
నేను నీకంటే ఎన్నో లక్షల రెట్లు పెద్దగా ఉన్నాను. నీ వంటి అల్పజీవితో నేను స్నేహం చెయ్యను.
అని ఏనుగు వెళ్ళిపోయింది. అయినా ఎలుక మాత్రం వదలకుండా ఏనుగున్న చోటనే తిరగసాగింది. ఒకరోజు అడవిలో ఏనుగులను పట్టేవాళ్ళు వచ్చి పెద్ద వల వేసి ఏనుగును పట్టేశారు.
రాత్రికి రహస్యంగా వచ్చి ఏనుగుని తీసుకుపోదాం. ఇప్పుడైతే చీకటి పడుతుంది, ఇంటికి వెళ్దాం పద.
అనుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. వలలో చిక్కిన ఏనుగు బోరున ఏడవసాగింది. అప్పుడు ఎలుక వచ్చి,
అయ్యో ఏడవకు, నేను నా మిత్రులను తీసుకువచ్చి నీకు బంధ విముక్తి కలిగిస్తాను.
అని చెప్పి ఇంకా బోలెడు ఎలుకలను తీసుకువచ్చింది. అవన్నీ కలిసి వల మొత్తం కొరికి ఏనుగును విడిపించాయి. అన్నీ కలిసి వేరే చోటికి పారిపోయాయి. ఆనాటి నుండి ఏనుగు ఎలుకతో స్నేహంగా ఉంటూ దాని వీపు మీద కూర్చుని సరదాగా అడవంతా తిరిగేది. ఇలా వేటగాళ్ళు ఏనుగును పట్టుకున్నప్పుడల్లా ఎలుక వాళ్ళ తాళ్లను కొరికేసి ఏనుగును రక్షించేది.
కథలో నీతి: ప్రతి ప్రాణికి విలువ ఉంది. స్నేహానికి పరిమితులు ఉండవు. తక్కువగా ఉన్నవారిని తక్కువ అంచనా వేయకూడదు.